ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డులకు సంబంధించి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మీరు చూసుకుంటే రేషన్ కార్డులో కొత్త పేర్లు ఎలా యాడ్ చేయాలి. వాస్తవంగా చూసుకుంటే పేద వర్గాలకు రేషన్ కార్డు ఎంతో ముఖ్యమైన ధ్రువపత్రం. రేషన్ సరుకులు పొందటం మొదలు ప్రభుత్వ సంక్షేమ పథకాలకు కూడా అర్హత సాధించడం వరకు కూడా ఈ కార్డు ఎంతో కీలకంగా పనిచేస్తుంది. అందుకే అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డు పొందడం కోసం ప్రయత్నిస్తున్నారు. అయితే కొత్తగా పెళ్ళైన వారు తమ కార్డులో కొత్త పేర్లు యాడ్ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. ఇక్కడ మెట్టినింటికి వచ్చిన వధువుతో పాటు పుట్టినింటి పేర్లను కూడా రేషన్ కార్డులో చేర్చాల్సి ఉంటుంది. కానీ ఇది ఎలా చేయాలి అనేది చాలామందికి తెలియక సతమతమవుతూ ఉంటున్నారు. అసలు దీనికి కావాల్సిన పత్రాలు చూసుకుంటే మీ రేషన్ కార్డులో కొత్త సభ్యులు యాడ్ చేయడానికి కొన్ని ధృవీకరణ పత్రాలు అవసరం అవుతాయి. ముందుగా ఆధార్ కార్డు ఉండాలి. చిన్నపిల్లల పేర్లను యాడ్ చేయాలంటే వారి జనన ధృవీకరణ కావాల్సి ఉంటుంది. వివాహం ద్వారా మీ కుటుంబంలోకి వస్తే దాన్ని నిర్ధారించేందుకు వివాహ ధృవీకరణ పత్రం అవసరం అవుతుంది. దరఖాస్తు ఎలా చేయాలంటే మనకి రాష్ట్ర ప్రభుత్వం అప్లై చేసుకోమని అక్కడ ఆ టైం అయితే ఇస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ ఆన్లైన్లో అప్లై చేయడానికి అయితే లేదనమాట. ప్రజెంట్ గవర్నమెంట్ అప్లై చేయమని ఇప్పుడు తొందరలో మనకైతే చెప్తుంది. అప్పుడు చెప్పినప్పుడు అయితే మనం అప్లై చేయాలి. దరఖాస్తు ఫామ్ ఎలా నింపాలంటే మీ రేషన్ కార్డు నెంబర్ను మొదట కాలంలో ఎంటర్ చేయాలి. ఆ తర్వాత మెంబర్ అడిషన్ బాక్స్లో రైట్ మార్క్ టిక్ అయితే చేయాలన్నమాట. అనంతరం కొత్తగా చేర్చాలనుకున్న వారి అడ్రస్ రాయాలి. ఆ వ్యక్తి పేరు, ఆధార్ నెంబర్, ఇంటి వివరాలు కూడా యాడ్ అయితే చేయాలన్నమాట. ఇలా ఫారం పూర్తి చేసిన తర్వాత అవసరమైన ధృవపత్రాలను దానికి అయితే అటాచ్ అయితే చేయాలి. ఆ తర్వాత మీ సేవా కేంద్రాల్లో అందజేయండి. ఈ అప్లికేషన్ ఫారం ఇచ్చిన తర్వాత వారి నుంచి రసీదు తీసుకోండి. సో ఇలా చూసుకున్నట్లయితే మనకి తెలంగాణ వ్యాప్తంగా మనకి epds.telangana.gov.in food security act పోర్టల్ని సందర్శించి అక్కడి నుంచి అయితే మనం చెక్ చేసుకోవచ్చు రేషన్ కార్డు స్టేటస్. అయితే మొత్తంగా అప్లికేషన్ ముఖ్యంగా పెట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి నుంచి అవకాశం ఇస్తామని చెప్పింది. సో సంక్రాంతి నుంచి తెలంగాణలో రేషన్ కార్డులకు అయితే మార్పులు చేర్పులకు కొత్త రేషన్ కార్డులకు అవకాశం అయితే రాబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.